INQUILABTV prime time న్యూస్‌కి స్వాగతం. విద్యుత్ వాహనాలు ప్రోత్సహించాలనే రాష్ట్ర ప్రభుత్వ క్లీన్ ఎనర్జీ విధానంలో భాగంగా తూర్పు ప్రాంత విద్యుత్ సంస్థ ఆధ్వర్యంలో విద్యుత్ వాహ‌నాల ఛార్జింగ్ స్టేషన్‌లను ప్రైవేటు భాగస్వామ్యంతో పిపిపి విధానంలో ఏర్పాటు చేస్తున్నట్లు సంస్థ సిఎండి ఇమ్మడి పృథ్వీతేజ్ చెప్పారు. తూర్పు ప్రాంత విద్యుత్ సంస్థ ఆధ్వర్యంలో 10 విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్‌లను పైలట్ విధానంలో తమ విద్యుత్ సబ్‌స్టేషన్ల వద్ద ప్రైవేటు సంస్థల భాగస్వామ్యంతో ఏర్పాటు చేస్తున్నామని, దీనిలో మొదటి ఛార్జింగ్ స్టేష‌న్ విజయనగరంలో ప్రారంభించినట్లు ఆయన మీడియాకు వెల్లడించారు. తూర్పు ప్రాంత విద్యుత్ సంస్థ విఎన్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ సంస్థతో కలిసి నగరంలోని పాత జిల్లా కోర్టు కాంప్లెక్స్ ఎదురుగా విశాఖ రోడ్లో ఏర్పాటు చేసిన విద్యుత్ వాహ‌నాల ఛార్జింగ్ స్టేషన్‌ను సిఎండి శుక్రవారం ప్రారంభించారు.
ఇది బ్యాటరీ. ఇది నేను ధర్నా అనుకుంటున్నాను. ఇది డాడీ గడి పోయి.
ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభూం విశ్వతో వృత్య అత్యనిష్టత సాంఘులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యద్వయో ఏతావానచ్చ మహిమా అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
ఫ్రాంచైజ్ తీసుకున్నారా?
Sir.
Top solar చాలా పెద్ద ఎత్తున తీసుకుంటున్నామండి. మనకి ఆల్మోస్ట్ అసెంబ్లీలో కూడా సీఎం గారు చెప్పారు, ప్రతి నియోజకవర్గానికి 10,000 సర్వీసెస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీస్లో మనకి 10,000 సర్వీసెస్ని టార్గెట్ కింద ఇచ్చారు. సో ఈ ఎస్సీ ఎస్టీస్కి ఏవైతే మనం ఆల్రెడీ 200 యూనిట్స్ ఫ్రీ పవర్ సప్లై చేస్తున్నామో, ఆ ఫ్రీ పవర్ అనేది ప్రస్తుతం త్రూ గ్రిడ్ ఇస్తున్నాము. ఆ ఫ్రీ పవర్ని వాళ్ళ ఇంటి దగ్గర, ఇంటి మీద కానీ, ఇంటి దగ్గరలో ఉన్న ఖాళీ స్థలంలో కానీ ఈ సోలార్ విధానంలో ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. దానికి యూటిలిటీ లెడ్ అగ్రిగేషన్ స్కీమ్ అని ఎంఎన్ఆర్ఈ వాళ్ళది ఒక గైడ్లైన్స్ వచ్చున్నాయి. ఆ ప్రపోజల్ కూడా మనం సెంట్రల్ గవర్నమెంట్కి పంపించేస్తున్నాము. ఆ అప్రూవల్ రాగానే టెండరింగ్ ప్రాసెస్ కానీ అవి చేసి ఎస్సీ ఎస్టీ కేటగిరీస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మనం రూఫ్ టాప్ సోలార్ ప్రొవైడింగ్ చేయడం జరుగుతుంది. అది కాకుండా other than non subsidy categories anyways vendors ఉన్నారు. Throughout the 11 districts of EPDCL works జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ 26 మెగావాట్స్ అంటే 7,800 కనెక్షన్ల దాకా ఇప్పటి వరకు మనకి పిఎం సూర్యఘర్లో రిలీజ్ చేయడం జరిగింది సోలార్ కనెక్షన్స్. అందులో విజయనగరంలో కూడా ఆల్మోస్ట్ 700, విజయనగరం డిస్ట్రిక్ట్స్లో కూడా ఒక 700 వరకు సూర్యఘర్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇది మనం ఆల్మోస్ట్ పేపర్లెస్ చేసేసాము. వాళ్ళు ఎవరైనా వినియోగదారులు సూర్యఘర్ కోసం, సోలార్ కోసం అప్లై చేయాలనుకుంటే they have to apply in the Suryaghar portal and వాళ్ళు వెండర్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళు వర్క్ కంప్లీట్ చేసి చివరికి మీటర్ ఇచ్చే వరకు కూడా ఎక్కడా కానీ డిస్కామ్తో ఎటువంటి ఇంటరాక్షన్ లేకుండా వాళ్ళకి as quickly as possible complete అయ్యేలాగా we have made it entirely interaction free mechanism. దానివల్ల కూడా మనకి చాలా మీటర్ ఛార్జీలని, అప్లికేషన్ ఫీజ్ అని ఇట్లాంటివి రకరకాల ఛార్జెస్ కూడా ఉండేవి. అవన్నీ కూడా ఛార్జెస్ ఇప్పుడు రిమూవ్ చేయడం జరిగింది as per directions from government. So ఇవన్నీ కూడా, ఈ అన్నిటి వల్ల కూడా definitely we are thinking Suryaghar అనేది will improve in entire state and also in Vizianagaram.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.